తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తండ్రి, మీ ప్రియ బిడ్డలు తండ్రి, యాకోబు గారి గృహం యొద్ద తండ్రి కొన్ని మాటలు చెప్పడానికి మీరు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని ఇవ్వండి, వినేవారికి మంచి మనసునివ్వండి తండ్రి. విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా తండ్రి, వాక్య ప్రకారం మేము ప్రవర్తించే వారినే ఉండడానికి మీ కృప సహాయం దయచేయండి తండ్రి. మాలో ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉంటే వాటిని సరిచేసుకుంటూ మీ వాక్యం చేత మా బ్రతుకును సరిదిద్దుకుంటూ మేము ముందుకు వెళ్ళడానికి మీ కృప సహాయం దయచేయండి తండ్రి. అన్ని విధాలా మీ కృపతో నింపండి. ఆది నుంచి అంతం వరకు మీరే అధ్యక్షత వహించి మీ నామానికి ఘనత మహిమ ప్రభావాలు మీరే తెచ్చుకోమని త్వరలో రానున్న క్రీస్తు ప్రభుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ప్రభునామం బట్టి అందరికీ వందనాలండి. ఇక్కడ బాబు పుట్టినరోజు, మొదటి పుట్టినరోజు అండి. కాబట్టి మన యొక్క పుట్టిక గురించి చెప్పుకుందామండి కొద్దిసేపు. పెళ్ళైన వారికి అందరూ ఏం తెస్తారండి? బహుమానాలు తెస్తారు. వారికి నచ్చిన బహుమానం వారు తెస్తూ ఉంటారండి. మరి వీటన్నిటికంటే విలువైన బహుమానాన్ని దేవుడు ఇస్తాడండి. అదే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అండి. అయితే దేవుడు గర్భఫలాన్ని బహుమానంగా ఇస్తున్నాడండి. లోకంలో పిల్లలు లేని వారి పరిస్థితి కానీ, లేటుగా పుట్టిన వారి పరిస్థితి కానీ ఎలా ఉంటుందండి లోకంలో? చాలా హీనంగా చూస్తారండి. ఈమె గొడ్రాలు, ఈమెకు పిల్లలు లేరు, పాపం ఆమె బయట తిరగడానికి కూడా బాధపడుద్దండి. ఎవరి ముందు తలెత్తుకోలేని పరిస్థితి అండి. అదే సందర్భం మన బైబిల్లో ఒకటి ఉందండి. శారమ్మ గారికి అబ్రహాం గారితో దేవుడు ఏమని చెప్తాడండి? నేను నీకు సంతానాన్ని కలుగజేస్తాను అంటాడండి. ఈ సందర్భం దేవుడు అబ్రహాం గారితో చెప్తుంటే శారమ్మ గారు డేరా పక్క నుండి వింటారండి. విని మనసులో నవ్వుకుంటారండి. ఎందుకు నవ్వుకుంటారండి?
నా యజమానికేమో 100 సంవత్సరాలు వచ్చి ముసలివాడు అయిపోయాడు, నాకేమో స్త్రీ ధర్మం ఆగిపోయింది, ఈ వయసులో మాకు పిల్లలేంటి అని శారమ్మ గారు ఫస్ట్ నవ్వుతారండి. నవ్విన తర్వాత మరలా దేవుడికి భయపడి మళ్ళీ మాట్లాడుకుని విశ్వసించడం అనేది జరుగుతుందండి.
నేను నవ్వలేదు.
అయితే వాళ్ళకి పిల్లలు ఎన్నో సంవత్సరాల్లో పుట్టారండి?
100
100 సంవత్సరాలప్పుడు పిల్లలు పుట్టారండి. మరి 100 సంవత్సరాల వరకు వీళ్ళు బాధపడుతూనే ఉన్నారండి. పిల్లలు లేరని 100 సంవత్సరాల వరకు బాధపడుతూనే ఉన్నారండి. అదే ఇప్పుడు ప్రపంచంలోనైతే 100 సంవత్సరాలు పిల్లలు లేకపోతే ఎంతమంది ఎన్ని రకాలుగా అని ఉంటారండి, చాలా పరిస్థితులు ఎదుర్కొని ఉంటారండి. కానీ దేవుడు వారికి 100 సంవత్సరంలో పిల్లలు అవ్వడం, వాళ్ళ సంతోషంగా ఉండటం జరుగుతుందండి. మరి దేవుడు ఏం చేస్తాడంటే, బయటకు వచ్చి పైన ఆకాశం వైపు చూడు, ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానాన్ని చేస్తానన్నాడండి. మరి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానాన్ని చేస్తానన్నప్పుడు దేవుడు అబ్రహాం గారికి ఎంతమంది పిల్లలు ఇచ్చాడండి? ఇస్సాకునే ఇచ్చాడు. మరి ఇస్సాకునే ఇచ్చిన దేవుడు నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రం వల్లే చేస్తానన్నాడండి. అంటే దేవుడు అబద్ధం ఆడాడా? లేకపోతే బైబిల్ తప్పు చెప్పిందా? ఏం జరిగింది ఉంటుంది అంటారు? విశ్వాసమును బట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. విశ్వాసాన్ని బట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. అంటే విశ్వాసులుగా ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరికీ తండ్రి అండి.
తండ్రి, విశ్వాసులకు తండ్రి.
అంటే దేవుడు ఎంతమంది కుమారులు ఇచ్చాడండి అబ్రహాం గారికి? ఆకాశ నక్షత్రం అంతమంది ఇచ్చాడండి దేవుడు. నక్షత్రాలు ఎన్ని ఉంటాయో అన్ని ఇచ్చాడండి. అదేవిధంగా బైబిల్లో హన్నా అని ఒక ఆవిడ ఉంటుందండి. అయితే ఈ హన్నా, పెనిన్నా ఇద్దరు అక్కా చెల్లెళ్ళండి. అయితే పెనిన్నాకి పిల్లలు ఉంటారు కానీ హన్నాకి పిల్లలు ఉండరండి. పిల్లలు లేకపోతే గొడ్రాలు అయి ఉంటుందండి. ఆమె తోటికోడలు ఆవిడ ఏం చేసేదంటే పిల్లలు లేరనే కారణం చేత కోపం పుట్టించేదంటండి, విసిగించేదంటండి.
చివరికి ఈమె ఈ బాధ భరించలేక ఏం చేసిందంటండి, మనసులో మనోదుఖాన్ని కలిగించుకుందంటండి. నా తోటికోళ్ళకేమో పిల్లలు ఉన్నారు, నాకేం పిల్లలు లేకుండా అయిపోయారు, దేవుడా నా పరిస్థితి ఏంటి అని మనసులో బాధపడిందంటండి. తన భర్త వచ్చి ఓదార్చాడంటండి, నువ్వెందుకు బాధపడుతున్నావు, నేనున్నానుగా, 10 మంది పిల్లల కంటే నేను గొప్పవాడిని, శ్రేష్టమైన వాడిని కాదా అని ఓదార్చుతున్నాడండి. అయితే ఈ గొడ్రాల తోటికోళ్ళు ఎన్నోసార్లు ఆమెని బాధ పెట్టిందండి. బాధ పెట్టినా సరే అలాగే భరించుకుంటూ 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 దేవుడికి మొరపెట్టిందండి. దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడు ఒకరోజు ఆమె యొక్క మనసును విన్న చూశాడండి. చూసి ఒక మంచి బాలుడిని ఇవ్వడం అనేది జరిగిందండి. ఆయనే సమూయేలు గారండి. అంటే లోకంలో పిల్లలు లేటుగా పుట్టిన వారి పరిస్థితి లేదా పిల్లలు లేని వారి పరిస్థితి ఎలా ఉందంటే చాలా బాధాకరంగాను ఉందండి. సరే, ఇదొక ఎత్తు అయితేనండి, ఒక ఆవిడ వచ్చి నాకు ఇద్దరు ఆడపిల్లలు అంటదండి. ఒక ఆమె వచ్చి నాకు ఇద్దరు ఆడపిల్లలే, దేవుడేంటి నాకు ఇద్దరు ఆడపిల్లలు ఇచ్చారని బాధపడతారండి. ఇంకొక ఆయన వచ్చి నాకు ఇద్దరు మగ పిల్లలని ఆయన బాధపడతాడండి. ఇప్పుడు దేవుడు ఎవరికి న్యాయం తీర్చాలండి? ఇద్దరు ఆడపిల్లలు ఒక ఆమె బాధ మొరపెట్టుకుంటాం దేవుడికి, ఇద్దరు మగ పిల్లలని ఒక ఆయన మొరపెట్టుకుంటున్నాడు. ఇప్పుడు దేవుడు ఎవరికి న్యాయం తీర్చాలి? సరే, ఇద్దరు మగ పిల్లలు ఉన్న వాళ్ళ పరిస్థితి చూద్దామండి. ఇద్దరు మగ పిల్లలేనండి, ఫుల్గా మందు దాకా వచ్చారండి. తిరిగి తండ్రిని కొట్టారండి. అప్పుడు ఎవరి పరిస్థితి మంచిదండి? ఆడపిల్లలే మంచివాళ్ళండి. లేదు నాకు దేవుడు ఆడపిల్లలు ఇచ్చాడని బాధపడతారు. అప్పుడు వీళ్ళు బాధపడతారండి, నాకు ఇద్దరు మగపిల్లలు ఎందుకు ఇచ్చాడు దేవుడు అని వీళ్ళు బాధపడతారు ముందు. కాబట్టి దేవుడు మన పరిస్థితిని బట్టి మనకు పిల్లలు ఇస్తాడండి. మన కెపాసిటీ ఎంత ఉంది అని చూసుకొని మనకి పిల్లలు ఇవ్వటం అనేది అన్నీ ఎరిగిన దేవుడు అండి. మన స్థితిగతులు అన్నీ కూడా ఎరిగిన దేవుడండి. అసలు దేవుడు పిల్లలను ఎన్ని రకాలుగా పుట్టించి అద్భుతాలు చేయగలరు అంటారు? అసలు దేవుడు పిల్లల్ని ఎన్ని రకాలుగా పుట్టించగలడు అంటే, ఫస్ట్గా మనందరికీ తెలిసిన విషయం ఏంటండి, ఆదాము గారినండి. ఆదాము గారిని నేలమంటితో చేశాడండి దేవుడు. ఆదాము గారిని నేలమంటితో చేయడం అనేది జరిగిందండి. ఫస్ట్ అద్భుతం అండి అది. ఇక రెండో అద్భుతం అండి, ఆదాము గారి ప్రక్కటెముక నుండి ఎముకను ఒక ఎముకను తీసి అవ్వమ్మ గారిని చేశాడండి. అంటే ఎముకల నుండి కూడా దేవుడు పిల్లలు పుట్టించగలడు. ఫస్ట్ మట్టి నుండి పిల్లలు పుట్టించారు, రెండు ఎముకల నుండి పిల్లలు పుట్టించారు. ఇక మూడోది కన్యక గర్భవతి అవ్వటం అండి. కన్యక అంటే ఎవరండి?
మరియమ్మ
కన్యక అంటే
పురుషునితో సంబంధం లేదు.
అందరూ సమాధానం చెప్పాలండి. అన్నీ మీరు పాఠం వింటున్నారా లేదో నాకు అర్థం అవ్వాలి.
పురుషుని విరగను.
కన్యక అంటే పురుషుని ఎరగని స్త్రీ, పురుషునితో ఎటువంటి సంబంధం లేదు ఆవిడికి. కానీ కుమారుని కందండి. ఆమె మరియమ్మ గారండి. మరియమ్మ గారు యేసు ప్రభుల వారిని పరిశుద్ధాత్మ ప్రేరణ చేత కనటం అనేది జరిగిందండి. అంటే దేవుడు పిల్లలు ఎన్ని విధాలుగా పుట్టించగలడండి? మూడు విధాలుగా మనకు పుట్టించినట్టుగా కూడా తెలుస్తుందండి. అయితే దేవుడు ఇన్ని విధాలుగా, మూడు విధాలుగా కూడా పిల్లల్ని పుట్టించారండి. పుట్టించిన తర్వాత అసలు మనం అందరం ఎక్కడి నుంచి వచ్చామండి? అసలు మనం అందరం ఎక్కడి నుండి వచ్చామంటారు అసలు? అపోస్తుల కార్యములు 17 అధ్యాయం 22, 26 వచనం అండి. 17:26 అండి.
మరియు యావత్ భూమి మీద
మరియు యావత్ భూమి మీద
కాపురముండుటకు
కాపురం ఉండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి సరిపోతుంది.
ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు
భూమి మీద కాపురం ఉండుటకు ఎంతమంది నుండి వచ్చారంటండి? ఒక మనిషి నుండి వచ్చామండి మనం అందరం. ఆ ఒక్క మనిషి ఎవరండి?
ఆదాము.
ఆదాము గారండి. ఆదాము గారిలో నుండి మనం అందరం వచ్చామండి. బైబిల్ చెప్పిందండి, ఒక్క మనిషి నుండే మనం వచ్చామని బైబిల్ చెప్తుందండి. ఆ ఒక్క మనిషి నుండి ఎంతమంది ఎలా వచ్చారండి? మీ డౌట్ రావచ్చు. ఒక్క మనిషి నుండి ఇంతమంది ఎలా వచ్చారండి?
ఆదాము గారి నుండి ఎవరు వచ్చారండి?
అవ్వచ్చు.
అవ్వమ్మ గారు వచ్చారు. అవ్వమ్మ గారి నుంచి కయ్యేను, ఆదాము, అవ్వ నుండి కయ్యేను హేబేలు వచ్చారండి.
అవ్వలు
హేబేలు కయ్యేను హేబేలు చనిపోయాడు. తర్వాత కయ్యేను గారు మళ్ళీ వివాహం చేసుకున్నాడు. అలా పిల్లలు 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 పుట్టారు. పుడితే ఏమైంది, చివరికి వచ్చేసరి తాత ముత్తాత, ముత్తాత నుండి తాత, తాత నుండి తండ్రి, తండ్రి నుండి వాళ్ళ అమ్మ కడుపులోకి వచ్చి అక్కడ నుండి భూమి మీద ఉద్భవించడం అనేది జరిగిందండి.
కొడుకు
మళ్ళీ ఎక్కడ నుండి లిస్ట్ తీసుకెళ్తే ఎక్కడికి వెళ్ళాలండి? మనం అందరం ఆదాం గారి దగ్గరికి వెళ్ళాలి.
ఆదాం దగ్గరికి,
మళ్ళీ ఆదాం గారి నుంచి అందరం భూలోకానికి వచ్చాం ఇక్కడికి. మళ్ళీ ఎక్కడి నుంచి మళ్ళీ ఆదాం గారిలోనికి వెళ్ళాలంటే మనం ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుండి వచ్చిన వారండి?
ఆదాం గారు
ఆదాం గారి నుంచే వచ్చిన వారండి. అయితే ఇలా ఆదాము గారి నుంచి తల్లి గర్భం దాకా వచ్చామండి. తల్లి గర్భం దాకా వచ్చాం. వచ్చిన తర్వాత తల్లి గర్భంలో దేవుడు మన యొక్క నిర్మాణం, మన యొక్క పిల్లల యొక్క అవయవాన్ని ఎలా నిర్మించాడో ఒకసారి చూద్దామండి. కీర్తనలు 139 13, 14 అండి. కీర్తనలు 139.
నా తల్లి గర్భమందు
నా తల్లి గర్భమందు
నన్ను నిర్మించిన వాడవు నీవే.
నన్ను నిర్మించిన వాడు నీవే,
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
భయమును ఆశ్చర్యమును.
తల్లి గర్భం ఎవరు నిర్మించారండి? మన తల్లి గర్భంలో ఎవరు నిర్మించారు మనల్ని?
దేవుడే
దేవుడు నిర్మించాడండి. దేవుడు నిర్మించారు. దావీదు గారు అంటున్నారు, నా తల్లి గర్భంలో నీవు నిర్మించిన నిర్మాణం చూస్తే నాకు భయం వేస్తుందయ్యా, ఆశ్చర్యం వేస్తుంది. అసలుకి మీ నిర్మాణం ఎంత గొప్పది, ఎంత అద్భుతమైనదో ఆయనకి భయం వేస్తుంది అంటండి. ఏమండి, చిన్నపిల్లలు ఉన్నారండి. చిన్నపిల్లలు కానీ ఎవరైనా సరే నీటిలోకి వెళ్తే ఏమవుతామండి?
చచ్చిపోతారు.
చనిపోతాం. కానీ తల్లి గర్భంలో ఉమ్మ నీటిలో 9 నెలలు ఉంటాడండి బాబు, బాబు కానీ పాప కానండి. కానీ అప్పుడు ఏమవదండి. ఎందుకు అవదండి? దేవుడు కాపాడుతూ ఉంటాడండి. అదేవిధంగా దేవుడు కళ్ళు చేశాడండి.
కళ్ళు చేసినప్పుడు ఆ కళ్ళతో మనం ఎన్ని రంగులు గుర్తించగలమండి? ఇది తెలుపు, ఇది ఎరుపు, ఇది నలుపు అని అనేకమైన రంగులను కూడా గుర్తించగలమండి. అదేవిధంగా చెవులండి. ఈ చెవులతో అనేకమైన శబ్దాలు వింటామండి. ఫ్లూట్ అని, గిటార్ అని, కీబోర్డ్ అని ఇలా చాలా రకాలండి. ఈ మధ్యకాలంలో ఇంకా భారీ శబ్దం ఒకటి ఉందండి, డీజే అండి. ఏ పండగ వచ్చినా డీజేనండి. ఆ డీజేలో వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదండి, ఆ డీజే సౌండ్లో అండి. అంటే ఆ డీజే వినడానికి కూడా ఎవరు చెవులు ఇచ్చారండి? దేవుడే. కానీ ఆ దేవుణ్ణి మర్చిపోయి వీళ్ళు డ్యాన్సులు వేస్తున్నారండి డీజే వింటూ. అదేవిధంగా ముక్కు అండి. ముక్కుతో పక్కింటి వాళ్ళు ఏ బిర్యానీ వండుతున్నారో, ఏ మాంసం కూర వండుతున్నారో చెప్పొచ్చండి. అక్కడ మంచి వాసన ఉందా, చెడు వాసన ఉందా మనం చెప్పొచ్చు. దేవుడు ఇంకో ముక్కు వల్ల ఇంకో చిన్న ఉపయోగం చేశాడండి. అది ఈ మధ్యకాలంలో అందరికీ ఉపయోగపడుతుందండి. ఎందుకు చేశాడు అంటారు దేవుడు ముక్కుని? కళ్ళజోడు పెట్టుకోవడానికండి. చెవులు ఇలా పెట్టుకుంటాం, చెవుల్లో కళ్ళజోడు ఇక్కడ ఉంటుందండి. కొంతమంది ఎలా చూస్తారండి, ఆ కళ్ళజోడు ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఉంటుందండి. కళ్ళు ఇటు నుండి చూస్తారండి. అంటే దేవుడు ముందే ఆలోచించి కళ్ళజోడు కోసం పెట్టాడు అంటారా? అంటే అయినా అవ్వచ్చండి. ఎందుకంటే ఈ కళ్ళజోడు ముక్కు లేకపోతే ఇక్కడ నోటి మీద పడిపోద్దండి. అంతే కాదండి, కళ్ళజోడు ఇక్కడ ముక్కు లేదనుకోండి నోటి మీద పడిపోద్దండి వచ్చి. అది కూడా ఊహించి పెట్టి ఉండొచ్చండి. అదేవిధంగా అండి ఏలు ముద్ర అండి. అందరి ఏలు ముద్రలు ఒకటి కాదండి. అందరి ఏలు ముద్రలు ఒకటి కాదండి. అందరి ఏలు ముద్రలు ఒకటి అనుకోండి, ఆ మొదలు ఏమి పింఛని ఏలు ముద్ర వేసి వెళ్ళిపోద్దండి. ఆమెకు రావాల్సిన డబ్బులు ఆయన తీసుకెళ్ళిపోతాడండి. ఏలు ముద్రలు అందరూ ఒకటి అయితేనండి, ఏలు ముద్రలు అందరియే ఒకటి కాదండి. ఆమె బదులు ఏమో ఏలు ముద్ర వేసి ఈవిడ ఆస్తి ఆవిడ తీసుకెళ్ళిపోద్దండి. అంటే ఏలు ముద్రలు అందరియే ఒకటి కాదండి. అంటే ఇది దేవుడు చేసిన అద్భుతమే అంటారా? దేవుడు చేసిన అద్భుత నిర్మాణమే అంటారా? అవునండి, అది నిర్మాణం అని ఒప్పుకోక తప్పదండి. ఇకపోతే వాసన అండి. వాసన అనేది అందరిది ఒకేలాగా ఉండదండి.
అందరిది ఒకే వాసన అనుకోండి, వేరే అతను దొంగతనం చేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు ఆ దొంగతనం మన మీదకి వచ్చేద్దండి. ఎందుకండి? అందరి వాసన ఒకటైతే ఆ దొంగతనం అనేది మన మీదకి వచ్చేస్తుంది. కాబట్టి అందరి వాసనలు ఒకటి కాదండి. అందరి వాసనలు ఒకటి కాదు. అదేవిధంగా అందరి ఏలు ముద్రలు కూడా ఒకటి కాదు. దేవుడు చేసిన అద్భుత నిర్మాణం అండి మానవ శరీరం. ఈ మానవ శరీరంలో నరాలండి. ఎన్ని నరాలు ఉంటాయండి? చాలా నరాలు ఉంటాయండి. బ్రెయిన్కి సంబంధించిన, బాడీకి సంబంధించిన చాలా నరాలండి. మీరు సెల్లో కొట్టినట్లయితే, మానవ శరీరం నరాలను కొట్టినట్టయితే వైర్లాగా ఉంటాయండి. టెలిఫోన్ వైర్లాగా ఉంటాయి. అంటే ఏ వైర్కి ఏ వైర్కి కూడా ఇబ్బంది లేకుండా ఈ చెయ్యి లాగాలంటే లోపల ఏముండాలండి? నరాలు ఉండాలండి. మెయిన్ నరాలు పనిచేయాలండి. మీకు తెలిసే ఉంటుందండి, పెరాలసిస్ వచ్చిన వ్యక్తి కాళ్ళు కానీ చేయి కానీ లేపలేడండి. ఎందుకని అంటారు? నరాలు పనిచేయట్లా. నరాలు పనిచేయకపోవడం వల్ల పెరాలసిస్ అనేది వచ్చిందండి. అంటే నరాలను కూడా దేవుడు చేశాడు. ఎంత అద్భుత నిర్మాణం అండి అది. నరాల వల్ల బాడీలో కరెంట్ ఉత్పత్తి అవుద్దండి. అదేవిధంగా బ్రెయిన్ అండి. ఈ బ్రెయిన్ మనిషి ఫస్ట్లో నడుచుకుంటూ వెళ్ళేవాడు, తర్వాత ఎడ్ల బండి తయారు చేసుకున్నాడు. ఇప్పుడు వేరే గ్రహాల్లోనూ కూడా వెళ్ళిపోయే అంత ఉపగ్రహాలను తయారు చేసుకున్నాడండి. అంటే అంత బ్రెయిన్ ఎవరిచ్చారండి? దేవుడే ఇచ్చాడండి, దేవుడే ఇచ్చాడు. అదేవిధంగా పెద్ద పెద్ద రోగాలకు కూడా మందులు కనుక్కుంటున్నారండి. ఆ బ్రెయిన్ ఇచ్చింది ఎవరండి? దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇన్ని రకాలుగా దేవుడు మన నిర్మాణాన్ని, శరీర దేహాన్ని నిర్మించాడండి. ఎంత అద్భుతంగా నిర్మించాడండి. చాలా కష్టపడి దేవుడు మానవ దేహాన్ని నిర్మించడం అనేది జరిగిందండి. మరి ఇంత కష్టపడి దేవుడు నిర్మించిన మానవ దేహాన్ని ఎవరికి ఇవ్వాలండి? కష్టపడి దేవుడు చేశాడు, మరి దేహాన్ని ఎవరికి ఇవ్వాలండి? దేవుడికి ఇవ్వాలండి. దేవుడు ఎంత కష్టపడి చేస్తే భూమి మీదకి వచ్చిన ఈ బాబు మరలా దేవుని కోసం బతకాలండి.
పిల్లవాని గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ముందుగా ఒక మాట చెప్పిన తర్వాత చెప్తానండి. ఇక్కడ సర్వేశ్వరరావు గారు ఉన్నారండి. చాలా సంవత్సరాల నుండి చర్చిలోకి వస్తారండి. అయితే ఆయనకి ఇద్దరు పిల్లలండి. తల్లిదండ్రులు ఇద్దరు చర్చికి వస్తారండి. వచ్చిన తర్వాత ఇగోండి ఫస్ట్ బాబు అండి, ఇంకో బాబు ఏదో ఇంటికాడ ఉన్నారనుకుంటే రాలేదనుకోండి, ప్రాణం బాగోక. అయితే ఇద్దరు బాబులండి. ఏ రోజు కూడా తండ్రికి ఎదురు చెప్పలేదండి. మందు తాగడం కానీ, గొడవలకు వెళ్ళటం కానీ ఎటువంటి చెడ్డ అలవాట్లు లేవండి. ఇప్పుడు పిల్లలిద్దరూ మందుకి వెళ్ళి తాగకపోవడం వల్ల తండ్రి గారికి సంతోషమండి. ముందు నా కొడుకులు శుభ్రంగా బతుకుతున్నారు అని తండ్రి గారికి తల్లి గారికి సంతోషమండి. అదేవిధంగా వారి భార్యలు కూడా సంతోషపడతారండి, అక్కగారులు. ఎందుకంటే మా ఆయన మందు తాగడం, హాయిగా మాతోనే గడుపుతారని వాళ్ళు సంతోషపడతారు. అంటే దీనికి అంతటికి ఎలా జరిగిందండి? వారి కుటుంబం అంతా దేవుళ్ళో ఉంది. ఫస్ట్ ఇంటి పెద్ద పునాది వేశారండి. పునాది వేసి పిల్లల్ని దేవుళ్ళో నడిపించారండి. వారు నడిపించిన విధానాన్ని బట్టి మనకు సార్ చెప్పారు కదండి, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అంటే ఫస్ట్ ఈయన పునాది వేశారు కాబట్టి పిల్లలు దేవుళ్ళో ఉండగలిగారండి. లేదు ఈయన మందు తాగి ఏ కాలువ గట్లు అంటే తిరిగారనుకోండి, పిల్లలు కూడా ఏమవుతారండి? అలా చేస్తారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మేలుకోరి స్నేహితుడు గాయాలు చేయను, పగవాడు లెక్కలేనని ముద్దులు పెట్టినట్టండి. మనకి మేలు చేసేది స్నేహితులు గాయాలు చేస్తారంటండి. మనం మందు తాగడానికి వెళ్ళామనుకోండి, మన ఫ్రెండ్స్ అయితే ఏమంటారు? అరే మీ నాన్న తిడతాడరా, తాగబాకరా అంటారు. అదే మనకి గోతులు తీసి ముద్దులు పెట్టేవాడు ఎలా ఉంటాడండి? ఈ ఒక్కరోజుకే కదరా తాగు, ఏమైపోద్ది, ఏమైనా అయిపోద్దా, మీ నాన్న ఎక్కడో ఇంటికాడ ఉన్నాడు అప్పటికి దిగిపోద్ది అని మందు తాగిస్తారండి. అంటే మనకి మనల్ని మేలు కోరే స్నేహితులు ఎలా ఉంటారండి? మేలు చేయాలని అనుకుంటూ ఉంటారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సందర్భంగా పిల్లల గురించి నేను చెప్పే విషయం చిన్న ఒకటేనండి. మనం ఏం విత్తుతామో అదే పంట కోస్తామండి.
మంచి విత్తామనుకోండి, మనల్ని చూసి మన పిల్లలు కూడా మంచినే నేర్చుకుంటారండి. చెడు విత్తామనుకోండి, పిల్లలు కూడా చెడే నేర్చుకుంటారండి. మా సారు 2 సంవత్సరాల నుండి కష్టపడుతున్నారండి పిల్లల కోసం. అక్కడికి వచ్చి ఎన్నో పాటలు కూడా నేర్పించడం జరిగిందండి. ఇప్పుడు చెప్పారు చూశారు కదండి పిల్లలు, మీరు అందరూ చూశారు కదండి పిల్లలు ఎలా చెప్పారో. ఇంకా జనాన్ని చూసి కొంచెం పిల్లలు తడబడ్డారు. చర్చిలోనైతే అసలు దుమ్ము దులిపేస్తారండి, మామూలుగా చెప్పరండి అసలుకి. కాబట్టి ఎవరైనా పిల్లలు ఉంటే ఆదివారం ఆదివారం చర్చి జరిగిద్దండి. మీ పిల్లల్ని అక్కడ పంపిస్తే మా సార్ వారిని దేవుని వాక్యంతో మీ పిల్లల్ని మరలా మేము చెడు వైపుకి వెళ్ళం అన్నట్లుగా సరిదిద్దుతారండి. నా కొద్ది మాటలను ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, అయ్యా మీరు నాకు ఇచ్చిన జ్ఞానంతో మీ పిల్లలకు కొన్ని మాటలు చెప్పాను తండ్రి. దేవా, ఇదిగో తండ్రి, మేము విన్న వాక్యాన్ని మర్చిపోకుండా మా యొక్క మానవ శరీర దేహాన్ని మీరు ఎంతలా కష్టపడ్డారో, మేము ఈ భూమి మీదకి రావడానికి మీరు ఎంత కష్టపడ్డారో మాకు తెలియజేశారు తండ్రి. మీరు పడిన కష్టాన్ని మేము మర్చిపోకుండా మీరు మాకు ఇచ్చిన గర్భఫలాలను మరలా మీకు ఇవ్వడానికి మీ కృప మా అందరికి సహాయం దయచేయమని తండ్రి. త్వరలో నన్ను క్రీస్తు ప్రభుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.